డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొవ్వూరు టోల్ గేట్ వద్ద ఉన్న జనసేన పార్టీ కార్యాలయం శాసనసభ మాజీ సభ్యులు టి.వీ.రామారావు జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారిశెట్టి వెంకటేశ్వరరావు, డేగల రాము, నవ్య పాల్గొన్నారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మా సీనియర్ నాయకుడు గాయత్రి వెంకటేశ్వరరావు గారి, అలాగే మన కొప్పాకి విజయ్ కుమార్ గారు, మా పట్టణ అధ్యక్షుడు డేగల రాము గారు అందరి సమక్షంలో వేడుక జరుపుకోవడం జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్త్న కేవలం స్వతంత్రం మాత్రమే వచ్చింది. వచ్చినప్పటికీ బ్రిటిష్ పరిపాలనలో ఉన్నటువంటి మరి పరిపాలనా విధానమే కొనసాగింది తప్ప నిజమైనటువంటి స్వాతంత్రం అనేది రిపబ్లిక్ డేగా పిలువబడే ఈ జనవరి మన పంతొమ్మిది
పంతొమ్మిది అరవై పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరు.
ఇరవై ఆరో తారీఖునే పూర్తి స్వతంత్రం వచ్చిందనడానికి నిదర్శనం. మరి అదే రకంగా మన దేశాన్ని బ్రిటిష్ వారిని తోలి ఏ రకంగా మన పరిపాలన మనం సొంతంగా చేసుకుంటున్నామో, మన అభివృద్ధిని మనం ఎలా పొందుతున్నామో, అలాగే బ్రిటిష్ పాలన లాంటి పాలన వైఎస్ఆర్సీపీ పాలన కూడా అలాగే కొనసాగింది. నిజమైనటువంటి గణతంత్ర స్వాతంత్రం వచ్చినట్టుగానే ఆ పాలన పోయి మరి కూటమి పాలన వచ్చింది. ఈ రోజున ఆ కూటమి పాలనలో మొట్టమొదటిగా స్వతంత్రం వచ్చినటువంటి గణతంత్ర రోజుగా మేము ఈ రోజున భావిస్తున్నాం. బ్రిటిష్ పాలన ఏ రకంగా హింస పెట్టారో భారతీయులందరినీ, అదే రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కూడా జగన్మోహన్ రెడ్డి అదే రకమైనటువంటి పరిపాలన చేశాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజమైనటువంటి స్వతంత్రం వచ్చింది కాబట్టి మనందరం మన ఆంధ్ర ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ కూటమి పాలనలో బ్రిటిష్ పాలన మరిపించే విధంగా మరి పాలన జరుగుద్దని చెప్పి, అదేవిధంగా జగన్ జగన్ దుర్మార్గపు పాలనని తరిమి కొట్టి ప్రజలను కాపాడుకునే విధంగా మరి కూటమి ప్రభుత్వం వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మంచి మరి అభివృద్ధి అన్నీ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజున జనసేన పార్టీ ప్రథమ కార్యాలయం అయినటువంటి ఆఫీసు వద్ద మన జన సైనికులన్నీ కూడా ఆనందోత్సవంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి రాక్షస పరిపాలనా విధానం నుంచి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి బయటపడి ఈ రోజున రాష్ట్ర అభివృద్ధి కోసం రామ లక్ష్మణుల్లాగా పనిచేస్తున్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి పట్ల విశ్వాసంతో ప్రజలందరూ కూడా కేరింతలు కొడుతూ ఈ రోజున ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని మేము జరుపుకోవడం జరుగుతుంది. అప్పుడు కాదు, ఇప్పుడు మనకి నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు తీసుకొచ్చినటువంటి ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. Thank you.